హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నిన్న వ్లాగ్లో చెప్పాను కదా, మా అత్తయ్య గారు మావయ్య గారు అయితే వచ్చేసారు హాస్పిటల్ నుంచి అనేసి. సో ఇప్పుడైతే ఈరోజు ఫ్రైడే అండి, ఇది ఫ్రైడే వ్లాగ్. ఇప్పుడు ఫస్ట్ అయితే టిఫిన్ చేస్తున్నానండి. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇడ్లీ పిండి ఉంది, దోశల పిండి కూడా ఉందండి. సో చట్నీ కావాలి కాబట్టి సో చట్నీ కావాలి కాబట్టి నేను పుట్నాలు పచ్చిమిరపకాయలు అయితే వేపించుకుని పక్కన పెట్టుకున్నాను. సో దాంట్లోకి కొబ్బరికాయ వేసి చేస్తే చట్నీ చాలా బాగుంటుంది అనేసి కొబ్బరికాయలు కురుడీలువి చాలా ఉన్నాయండి, అత్తయ్య గారు తీసుకొచ్చారు. అవి అయితే పగల పగలగొట్టారు మా వారు. సో ఈ పైన తొక్క ఏంటో కొంచెం నల్లగా అనిపిస్తుంది, అందుకనేసి నేను ఆ తొక్కనైతే తీసేస్తున్నాను. తీసేసి ఇప్పుడు చట్నీ అయితే చేస్తానండి. మాకు చాలా తక్కువ టైం ఉంది, త్వరగా చట్నీ చేసేసి మా వారికి దోశలు వేసేసి మేము హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. మావయ్య గారికి మెడిసిన్ అయితే రాశారు నిన్న, అవి మనము సీజీహెచ్ఎస్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి అక్కడైతే తీసుకోవాలన్నమాట. సో అక్కడికి అయితే వెళ్తున్నాము. సో వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకండి.
ఈరోజు నేను చాలా చాలా చిన్న వ్లాగ్ అయితే షూట్ చేశానండి. ఎందుకంటే మార్నింగ్ మా హస్బెండ్కి టిఫిన్ పెట్టేసిన తర్వాత నేను మా వారు కలిసి ఎయిట్ థర్టీ కల్లా హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడ మావయ్య గారికి మెడిసిన్స్ అయితే తీసుకున్నాం అనమాట. అంటే మేము ఇప్పుడు కేర్ హాస్పిటల్లో చూపించుకున్నాం కదండి, అక్కడ వాళ్ళు మాకు మెడిసిన్ రాస్తారు. ఆ మెడిసిన్ మనం అక్కడ కొనుక్కుంటే చాలా కాస్ట్ అవుతాయి కదా. సో ఆ మెడికల్ మెడిసిన్ రాసిన ప్రిస్క్రిప్షన్ ఉంటుంది కదా, దాన్ని తీసుకుని వెళ్ళి ఇక్కడ ఇచ్చామనుకోండి, ఇక్కడ వీళ్ళు మనకి మళ్ళీ నోట్ చేస్తారనమాట. నోట్ చేసి వాళ్ళైతే ఇస్తారనమాట. సో అలాగే మనకి ఏమన్నా బయట హాస్పిటల్లో బ్లడ్ టెస్టులు రాసినా మనం మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ సీజీహెచ్ఎస్ హాస్పిటల్ ఇస్తే వాళ్ళు బ్లడ్ టెస్టులు మళ్ళీ వాళ్ళు రాసిస్తారు. అది మనకి ఏంటంటే బ్లడ్ టెస్టులకి మనం ముందు మనీ పెట్టుకుంటే తర్వాత బిల్స్ పెట్టుకుంటే వస్తాయి అనమాట. అలాగా సో అలాగా వెళ్ళామండి. అక్కడికి వెళ్ళాను కదా, నాకు కూడా నేను చూపించుకున్నానండి. ఎందుకంటే నేను మీకు చెప్పాను కదండి, మొన్న విజయవాడ అక్క వాళ్ళ అబ్బాయిని పలక చనిపోయారు అనేసి పలకరిస్తాకి వెళ్ళిన తర్వాత నుంచి నాకు ఒకటే పాదం అండి, ఎడమ కాలు ఓ లాగేస్తుంది. అది కూడా హీల్ అంటారు చూసారా, అక్కడైతే బాగా లాగుతుందనమాట. లాగడం కాదు, అదొక రకమైన నొప్పి. సో ఇంకా మా వారికి చెప్పాను నాకు చాలా నొప్పి వస్తుంది అని అంటే, ఇంకా ఎలాగో మా నాన్న కోసం వెళ్తున్నాం కదా, నీకు కూడా నేను అపాయింట్మెంట్ బుక్ చేస్తాను, నువ్వు కూడా చూపించుకుంది కానీ రా అనేసి అన్నారు అనేసి వెళ్ళాను అనమాట. సో అక్కడ డాక్టర్కి చూపించానండి, ఇలాగ కాలు ఇక్కడ నొప్పి వస్తుంది అనేసి అన్నాను. ప్లస్ డాక్టర్కి ఎందుకైనా మంచిది చెప్పులు కూడా చూపిద్దాం అన్నట్టు చెప్పులు కూడా తీసుకుని వెళ్ళాను అనమాట. డాక్టర్ ఇంకా చూసి ఫస్ట్ నేను నొప్పి అనగానే ఫస్ట్ ఆ చెప్పులు వాడడం మానేసేయండి, మీకు నొప్పులకి కారణం ఆ చెప్పులే అన్నారు. తర్వాత ఏయో ఎంసీఏనా ఎంసీఈ సంథింగ్ ఏదో ఒక చెప్పులు నేమ్ అయితే చెప్పారండి. ఆ చెప్పులు వాడండి, అవి వాడితే పాదాలకి మెత్తగా ఉండి ఎలాంటి నొప్పులు అయితే రావు అనేసి చెప్పారు. ఇంకా చెప్పులు అయితే నేను బుక్ చేయించాలనుకుంటా, కాచిగూడలోనే ఎక్కడో చేస్తారంటండి అవి, అవి అయితే వెళ్ళి తీసుకోవాలి.
ఇంకా హాస్పిటల్ నుంచి అయితే ఇంటికి వచ్చేసామండి. ఇంకా హాస్పిటల్కి ఎలాగో వెళ్ళాను కదా అనేసి అన్ని రకాల కంప్లీట్ బ్లడ్ టెస్ట్లు అన్నీ రాయించేసుకున్నాను. అంటే థైరాయిడ్, షుగరు, తర్వాత ఇంకా ఏంటి సిబిపి, అన్నీ మొత్తం కంప్లీట్ బ్లడ్ పిక్చర్ అంతా చే రాసేయమని అన్నాను. విటమిన్స్ ఇవన్నీ ఏమైనా తక్కువైపోయినాయేమో ఒకసారి రాసేయండి, చేపించేసుకుంటాను అని అన్నాను. సరే అయితే అనేసి అవి కూడా రాసిచ్చారనమాట. సో ఇంకా చాలా బిజీ బిజీగా గడుస్తున్నాయండి రోజులు. ఏదో ఒక రోజు వెళ్ళి ఆ టెస్ట్లన్నీ అయితే చేపించుకుని మళ్ళీ రిపోర్ట్లు అవి తీసుకుని హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇంకా ఇంటికైతే వచ్చేసానండి. ఇంటికి వచ్చేసిన తర్వాత వంట చేయడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. స్టవ్ మీద అయితే కూర అయితే పెట్టానండి. అత్తయ్య గారు వాళ్ళు వచ్చేటప్పుడు చిక్కుడుకాయలు అయితే తీసుకుని వచ్చారు. సో చిక్కుడుకాయల కూర అయితే వండుతున్నాను. నేను వచ్చేసరికి అత్తయ్య గారు ఉల్లిపాయలు కోసేసి చిక్కుడుకాయని చక్కగా ఒలిసేసి ఉంచేసారనమాట. సో కూర అయితే నేను స్టవ్ మీద పెట్టేసి బియ్యం అయితే కడుగు పెడుతున్నాను. మూడు గ్లాసులు బియ్యం అయితే తీసుకుని నీట్గా అయితే వాష్ చేసేసానండి. ఇంకా దాంట్లోకి డ్రింకింగ్ వాటర్ వేసేసి స్టవ్ మీద పెట్టేస్తే రైస్ కూడా ఉడికిపోతుంది. ఇంకా సో డేస్ అయితే ఇలా ఇలా బిజీ బిజీగా గడుస్తున్నాయి. కానీ ఏంటో ఈరోజు పెద్ద వ్లాగ్ అయితే షూట్ చేయలేకపోయాను. ఎందుకంటే ఈరోజు ఒక ప్రమోషన్ షూటింగ్ అయితే ఉందండి పిల్లలతోటి. దానికే నాకు చాలా టైం అయితే అయిపోయింది. ఇంకా కొంచెం టైం మిగిలితే ప్రతిరోజు పెట్టాల్సిన వ్లాగ్ మాత్రం ఎడిట్ చేసుకునేంత టైం ఉంటుందండి. షార్ట్లు ఎడిట్ చేసేంత టైం ఉండట్లేదు. ఇంకా అవన్నీ చేయాలి. అండ్ మ్యాక్సిమం రేపు అంటే సండే వ్లాగ్ పెట్టలేకపోవచ్చు. ఎందుకు అంటే నేను వదిన్ని పలకరించడానికి కరీంనగర్ అయితే వెళ్తున్నానండి. సో అక్కడికి వెళ్ళానంటే ఇంక వ్లాగ్ అది ఏమీ షూట్ చేసుకోను కాబట్టి పెద్దగా ఏమో ఉండదేమో అని అనుకుంటున్నాను. ఒకవేళ ఏమన్నా ఇంటికి వచ్చిన తర్వాత షూట్ చేస్తే అది సండే అయితే పెడతాను. ఒకవేళ షూట్ చేయకపోతే సండే అయితే వ్లాగ్ పెట్టలేను. ఈ చిక్కుడుకాయలు అయితే నాటు చిక్కుడుకాయలు అండి, మా అత్తయ్య గారు తీసుకుని వచ్చారు. ఈ చిక్కుడుకాయలో గింజ ఎంత ఉంటుందో తొక్క అంతే ఉంటుందన్నమాట. అంటే మామూలుగా అయితే బయట దొరికే చిక్కుడుకాయలకి తొక్క ఉంటుంది తప్పించి గింజలు ఉండవు. ఉన్న గింజలు కూడా లావుగా ఏమి ఉండవు. కానీ ఈ గింజలు అయితే బఠానీలాగా పెద్ద పెద్ద గింజలు అయితే ఉంటాయండి. అందుకనేసి మా హస్బెండ్కి, మా మనుకి చిక్కుడుకాయలు అంటే చాలా చాలా ఇష్టము. మేమేంటంటే మేము తొక్కలు తినాలి, మా మను మాత్రం గింజలు తినాలి అన్నట్టు ఉంటుందండి. మొత్తం అందరి దగ్గర ఉన్న గింజలు దానికే ఇచ్చేయమంటుంది అనమాట. సో ఇంకా అది తింటుంది కదా అనేసి మేము ఇచ్చేస్తాము. సో స్టవ్ మీద అయితే కూర, మరో పక్కన రైస్ పెట్టేశానండి. ఇంకా రేపటికి టిఫిన్ అయితే ఏమీ లేదు కాబట్టి మినప్పప్పు అయితే ఒక రెండు గ్లాసులు అయితే తీసుకుని మినప్పప్పు అయితే నానబెడుతున్నాను. సో మినపప్పు అయితే బాగానే ఉరుమవుతుందండి. ఒక రెండు గ్లాసులు రుబ్బుకుంటే త్రీ డేస్కి సరిపోతుంది మాకు. ఒక రెండు రోజులు ఇడ్లీలు వేసుకుని ఒక రోజు నార్మల్ మినపట్టులాగే వేసేసుకోవచ్చు. కూర అయితే వండేసానండి. కూర అయితే మాత్రం చాలా బాగా వండాను. మావయ్య గారికి ఉప్పు లేకుండా ముందు తీసేసి మాకు మళ్ళీ ఉప్పు వేసుకుని కూర అయితే వేడి చేసుకున్నాను అనమాట. చాలా చాలా బాగా వచ్చింది కూర అయితేని. ఇంకా మొత్తం ఫ్యామిలీ అంతా కూర్చుని భోజనం అయితే చేస్తున్నామండి.
నాకేంటంటే వాళ్ళందరూ తిన్నాక లాస్ట్లో తినడం అస్సలు నచ్చదు, వాళ్ళతో పాటే నేను తినేయాలి అని అనుకుంటానండి, వేడివేడిగా తినాలి అనుకుంటాను. బట్ మా అత్తయ్య రివర్స్ అనమాట, అందరూ తిన్నాక తింటారు చాగల్లు వెళ్ళినప్పుడు. ఇక్కడికి వస్తే ఇంకా అందరం కలిసే తింటాము. సో ఇంకా చెప్పాను కదండి, షాను మనుతో ఒక షూట్ అయితే ఉంది అనేసి. ఇది ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్కి కొలాబరేషన్ షూటింగ్ అనమాట. మార్నింగే I think ఈ షార్ట్ కూడా లైవ్ అయిపోయి ఉండొచ్చు. సో మా షానుని మనుని ఎలా రెడీ చేశాను అనేది చెప్పండి. నేనేమి రెడీ చేయక్కర్లేదండి, వాళ్ళకి వాళ్ళే రెడీ అయిపోతారు. ఇంకొంచెం ఎదిగిపోతే బాగుండు, వాళ్ళకు వాళ్ళు మంచిగా రెడీ అయిపోతారు కదా అనేసి అనుకుంటున్నాను నేను. ఇంకైతే ఇప్పుడు డ్యాన్స్ క్లాస్కి తీసుకెళ్ళాలి కాబట్టి పిల్లలిద్దరికీ జడలు అయితే వేస్తున్నామండి. ఇంకా పిల్లలిద్దరిని డ్యాన్స్ క్లాస్కి అయితే తీసుకెళ్ళానండి. ఈ రోజు అయితే నాకు మనసంతా చాలా కంగారుగా అనిపించింది. ఎందుకు అంటే డ్యాన్స్ క్లాస్కి వెళ్ళాం కదా, అక్కడ పేరెంట్ టీచర్ మీటింగ్ లాగా పెట్టారనమాట. అంటే మండే ట్వంటీ నైన్త్న షాను manu వాళ్ళకి ఫస్ట్ స్టేజ్ పెర్ఫార్మెన్స్ అయితే ఉంది కదండి. సో అక్కడికి ఏ టైంకి రావాలి, ఎలా తీసుకుని రావాలి పిల్లల్ని, ఎలా రెడీ చేయాలి ఏంటి, ఇంకా పిల్లలకి ఇప్పుడు ఈ డ్యాన్స్ ఈవెంట్కి కావాల్సినవి ఏమేమి కొనాలి అని ఇవంతా ఒక లిస్ట్ అయితే చెప్పారనమాట. అదే పిల్లలకి పెట్టుకునే తలలకి పెట్టుకునే బన్స్ ఏవో ఉంటాయంటండి, అవి సవరాలు, విగ్గులు ఇలాంటివన్నీ చెప్పారనమాట ఒక లిస్టు. సో ఇప్పుడు అవన్నీ కొనుక్కుని రావాలి. నాకు ఇది ఫస్ట్ ఈవెంట్ కదండి మా పిల్లలిద్దరికీ, నాకు కొంచెం భయంగానే ఉంది. ఇదంతా మేము మంచిగా చేయగలుగుతామా లేదా, కోపం వస్తుందేమో టీచర్కి, నేను ఏమన్నా మిస్ చేసి సరిగ్గా చేయకపోతే ఆవిడ కోపపడతారేమో బాబోయ్ ఎలాగా అనేసి ఇలా నేను భయపడుతున్నానండి. నేనే కాదు, ఎవరైతే పిల్లలు ఫస్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ నాకులాగా చాలా డౌట్లు ఉన్నాయి. సో ఇంకా మేము ఫైవ్ ఓ క్లాక్కి డ్యాన్స్ క్లాస్కి వెళ్తే సెవెన్ ఓ క్లాక్ వరకు అక్కడే పట్టేసిందండి. టీచర్ సిక్స్ ఓ క్లాక్ వరకు మీటింగ్ అయితే తీసుకున్నారు. తర్వాత ఇంకా ఒక వన్ అవర్ అక్కడ ఉన్న పేరెంట్స్ అందరినీ మాకు భయంగా ఉంది, మీకు ఇది ఎన్నోసారి ఇలాగ మాట్లాడామన్నమాట. వాళ్ళంతా ఫస్ట్ టైం మాకు అలా భయం వేస్తుంది కానీ అసలు ఏమీ ఉండదు, అంత స్మూత్గా వెళ్ళిపోతుంది, మీరు ఏం భయపడొద్దని ఇలా చెప్పారనమాట. నాకైతే మాత్రము దేవుడి దయ వల్ల చక్కగా ఎలాంటి ఇబ్బంది లేకుండా మా షాను manu ప్రోగ్రామ్ అయితే గడిచిపోవాలనుకుంటున్నాను. నాకు ఇప్పుడు అది అయ్యే వరకు మనసులో ఉన్న ఈ కంగారు ఈ దిగులు అయితే పోదేమో అని అనిపిస్తుందండి. అది మంచిగా జరగాలంతే. నా షాను మనుని ఎప్పటి నుంచో నేను అలాగే స్టేజ్ పైన ఉండి చూసుకోవాలని అనుకుంటున్నానండి. అలా చీర కట్టుకున్నప్పుడు ఎలా ఉంటారు, ఆ చీర కట్టుకునే వాళ్ళు స్టెప్స్ వేస్తే ఎలా ఉంటారని ఇలా ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు వీళ్ళు బాగా చిన్నపిల్లలు కదండి, శారీ వద్దు పరికిణి జాకెటు వీళ్ళకనేసి అన్నారన్నమాట. కానీ నెక్స్ట్ టైం నుంచి చీర అయితే ఉండొచ్చు మ్యాక్సిమము. సో నేనైతే నా షానుని manu నా మేకప్లో అలా ఎప్పుడెప్పుడు చూసుకుంటానని ఉంది. అయితే ఇప్పుడు షాను manu వాళ్ళకి చిన్నవి రింగులు లాంటివి చుట్టించేసాను కదండి, అవి టీచర్ కట్ చేపించేయమన్నారు. ఎందుకు అంటే అవి ఉంటే పిల్లలకి చెంపచారాలు, మ్యాటీలు, పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టలేము, అవి కట్ చేపించేయాలి అని అన్నారన్నమాట. మా ఇద్దరికి అయ్యో అవి కట్ చేపించాలా అని అనిపిస్తుందండి. ఎందుకంటే నేను అలాంటి చెవిలీలు నా నైన్త్ టెన్త్ క్లాస్ వరకు పెట్టుకున్నానండి. అవే రింగులు, సాదా రింగులు అలాగా నైన్త్ టెన్త్ వరకు పెట్టుకున్నాను. అలా పెట్టుకున్నా కూడా నా చెవి ఇప్పుడు ఇంత సాగిపోయింది. ఇప్పుడు మా షాను వాళ్ళకి ఎంత సెవెన్ ఒకళ్ళకి నైన్ ఒకళ్ళకి కదండి, వీళ్ళకి అప్పుడే కట్ చేపించేసి నార్మల్ ఇయర్ రింగ్స్ పెట్టేస్తే ఎలాగా అన్నట్టు అనిపిస్తుంది. మేబీ వెనకాల సీరియల్ తిప్పుకునే టైపు గోల్డ్వి ఉండొచ్చేమో ఈ పిల్లలకి. అంటే నాకు ఐడియా లేదండి, ఎప్పుడు నేను వాళ్ళకి కట్టు తీగలు చెవి చెవులకి చుట్టిచ్చేసాను కదా, నాకు అంత ఐడియా లేదు. ఇప్పుడు అవి కట్ చేయించాలా అనేసి నేను మా వారు అనుకున్నాం అనమాట. ఇంకా తప్పదు, ప్రోగ్రామ్ కోసమైనా కట్ చేయించాలి. అండ్ మా మనుకైతే మాత్రం అలా కట్ చేయించేస్తే చాలా ఇష్టమండి. ఎందుకంటే నేను ఈ చెవిలీలు పెట్టుకుంటాను, ఆ చెవిలీలు పెట్టుకుంటాను అని ఓ కబుర్లు అయితే చెప్తూ ఉంటుంది. సో ఇంకా అవైతే తీసుకెళ్ళి మంచిగా ఒక మంచి కంసాల దగ్గరికి అయితే తీసుకెళ్ళి ఆ గోల్డ్ ఇయర్ రింగ్స్ అయితే కట్ చేపించేస్తాను. అవి షాను మను వాళ్ళకి వన్ అండ్ హాఫ్ గ్రామ్తో చేపించామండి. అప్పుడు కింద ఉండే జాలర్స్ అయితే ఎక్కడో పడిపోయినాయి అనమాట, దొరకలేదు కూడాని. షానుది ఒకటి దొరికింది, మనుది ఒకటి దొరికింది, ఇద్దరిది ఒక్కొక్కటి ఒకటి ఎక్కడో పడిపోయినాయి. అది పడిపోయినాయి ఎక్కడ పడ్డాయో దొరకలేదు ఎంత వెతుక్కున్నాని. వాటిల్లో ఇప్పుడు చివరికి సన్నపాటి రింగ్ అయితే ఉండిపోయింది వాళ్ళ చెవులకి. నేను పోనీలేవు ఇప్పుడు అంత స్టైల్స్ ఏం అవసరము పిల్లలకి అనేసి నేను అవి ఎప్పుడు తీపిచ్చడానికి ట్రై చేయలేదు. కానీ ఇప్పుడు ఇంకా తీపిచ్చేస్తానండి, తప్పదు. ఇంకా ఇంకా రైస్ అయితే వండేసానండి ఇంటికి వచ్చి. ఇంకా మా హస్బెండ్ అయితే షానుని మనుని తీసుకొస్తాను అనేసి డ్యాన్స్ క్లాస్ దగ్గరికి అయితే వెళ్ళారు.
మమ్మీ నీకోసం ఇన్విటేషన్ కార్డ్
ఇన్విటేషన్ ఏం చెప్పండి, ఇది
డాన్స్కి
డ్యాన్స్కి. మా షాను వాళ్ళది ఇన్విటేషన్ అయితే వచ్చేసిందండి. చెప్పాను కదా Shanu Manu first dance performance ఉంది అనేసి రవీంద్ర భారతిలోని. సో ఇది ఇన్విటేషన్ అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ రోజు రండి అక్కడికి, మమ్మల్ని కలుద్దురు.
టు భవానీ అమ్మ దశ
కానీ ట్వంటీ నైన్త్ డిసెంబర్ అండి, ఫైవ్ థర్టీ ఆన్వర్డ్స్ అనమాట. మా పిల్లల ప్రోగ్రామ్ వచ్చేసరికి కరెక్ట్గా షార్ప్ సిక్స్ ఓ క్లాక్కి స్టార్ట్ అయిపోతుందని చెప్పారు. సో ఇది మా షాను వాళ్ళది ఇన్విటేషను. నేనైతే చాలా చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను షాను మను, మిమ్మల్ని ఇద్దరిని ఎప్పుడెప్పుడు చూసుకుంటానా స్టేజ్ మీద అనేసి. ఇప్పుడు వచ్చారండి, టైం అయితే ఎయిట్ ఓ క్లాక్ అయిపోయింది. మా షాను మను జస్ట్ ఇప్పుడు వచ్చారు. ఇన్విటేషన్ కార్డ్స్ అయితే టెన్ టెన్ ఇచ్చారండి ఇవి. ఎవరైనా మీ రిలేటివ్స్కి ఇచ్చి వాళ్ళని రమ్మనండి, పిల్లల్ని బ్లెస్ చేయమని చెప్పండి అనేసి చెప్పారనమాట.
చూడకి ఏమని భవానీ అమ్మ. ఆగు నేను
నేమ్ రాసిరా నానమ్మ తాతయ్య. మళ్ళీ పెట్టేశారు సౌండ్. ఏ అత్తయ్య బయట చెప్పండి ఏంటి దేనికా ఇన్విటేషన్, దేనికి,
Dance program twenty nine December.
ఎప్పుడు రావాలి?
Twenty twenty five.
Okay, మా షాను manu event చూడటానికి రండి అత్తయ్య మావయ్య. పద ఆ పక్కన ఆంటీకి ఇద్ది కానీ తినిపిస్తాను అత్తయ్య. డ్రెస్ మార్చేసి ఇక్కడ వెళ్ళు, ఇటు ఇటు వెళ్ళు, ఇటు నేను వస్తాను, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, వెళ్ళు వెళ్ళు. వీడియో ఓకేనా మీకు? సరే నువ్వు వెళ్ళి అక్కడి వరకు వెళ్ళి, నేను ఇక్కడ వరకు తెస్తాను.
So that's all for this vlog అండి. చాలా చిన్న వ్లాగ్ అయితే షూట్ చేశాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. Until then bye bye, take care.